MANGALAGIRI TIMES channel వ్యవస్థాపకులు, ప్రముఖ జర్నలిస్టు శ్రీ అవ్వారు శ్రీనివాసరావు గారికి ఈ ఛానల్ ద్వితీయ వార్షికోత్సవ సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ఇప్పుడున్నటువంటి రోజుల్లో జర్నలిజం కొత్త పుంతలు తొక్కుతుంది. ఒక జెన్యూన్ న్యూస్ ఎంత స్పీడ్గా ఇవ్వగలుగుతున్నాం అనే దాని మీద ఈ ఛానల్ చాలా అద్భుతంగా పనిచేస్తున్నారు వీళ్ళు. సాధారణంగా ఒక లోకల్లో న్యూస్ చూసేటప్పుడు మనం ఆ తెల్లారి నెక్స్ట్ డే మార్నింగ్ న్యూస్ పేపర్లో వస్తూ ఉంటుంది. ఇప్పుడున్నటువంటి ఈ MANGALAGIRI TIMES వంటి యూట్యూబ్ ఛానల్స్ ముందుకు రావటం వల్ల న్యూస్ పేపర్లో చదివేటువంటి న్యూస్ మనకి అది ఓల్డ్ న్యూస్ లాగా అనిపించేస్తుంది అనమాట. అంటే చాలా వేగంగా ఒక జెన్యూన్ వార్తల్ని మంగళగిరి ప్రజలే కాకుండా చుట్టుపక్కల అందరికీ కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి పరిణామాల్ని తెలియచేయటం అనేటువంటిది చాలా సంతోషంగా ఉంది. మరి మంగళగిరి ప్రాంతం అది రాజధాని పరంగా కానివ్వండి, రాజకీయ పరంగా కానివ్వండి, ఎన్నో కొత్త కొత్త పరిణామాలతో దేశ విదేశాల్లో ఉండేటువంటి చాలామంది ప్రముఖుల దృష్టిని ఆకర్షిస్తూ ఉంది. నాకు తెలిసి వేరే వేరే స్టేట్స్లో ఉన్నటువంటి మా మిత్రులు కానీ, అలాగే అమెరికాలో ఉండేటువంటి కొంతమంది బంధువులు కానీ, ఫ్రెండ్స్ కానీ అప్పుడప్పుడు కాల్ చేస్తూ ఉంటూ మంగళగిరిలో జరిగేటువంటి అనేకమైనటువంటి పరిణామాలన్నీ కూడా మేము ఇక్కడుండి కూడా చాలా చక్కగా చూడగలుగుతున్నాం, తెలుసుకోగలుగుతున్నాం అనేటువంటి విషయాలు మాకు తెలియజేస్తున్నారు. ఈ సందర్భంగా ఇటువంటి లేటెస్ట్ న్యూస్ని దేశ విదేశాల్లో ఉండేటువంటి చాలామంది కూడా ఇంత త్వరగా చేరవేయగలుగుతున్నందుకు MANGALAGIRI TIMES యాజమాన్యానికి కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఇప్పుడున్నటువంటి ఈ లేటెస్ట్ కొత్త పోకడల్లో నిమిషాల్లో ఎక్కడన్నా ఒక సంఘటన జరిగితే ఆ సంఘటన జరిగినటువంటి ఒక 2-3 నిమిషాల్లోనే ఆ వీడియో తీసుకొని మనకి వెంటనే ఆ రోజులోనే మనకి ఆ విషయాల్ని చాలా చక్కగా చేరవేయగలుగుతున్నారు. అలాగే శ్రీనివాస్ గారు ఇక మరికొంత టెక్నాలజీని, లేటెస్ట్ టెక్నాలజీ అడాప్ట్ చేసుకొని ఇటువంటి న్యూస్ ఛానల్స్ని మరింతగా అభివృద్ధి చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. Thank you very much.